కడుపులో ఉబ్బరంగా ఉండటం, ఛాతీలో మంట, ఒక రకమైన అసౌకర్యం. చాలామంది దీనిని సింపుల్గా గ్యాస్ ట్రబుల్ అనేస్తుంటారు. చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది కదూ. కానీ ఈ గ్యాస్ ట్రబుల్ అనే పదం వెనుక ఉన్న అసలు కథేంటి? అసలు నిజమేంటి? పదండి, ఈరోజు దాని గురించే వివరంగా తెలుసుకుందాం. ఓకే, ఇక సూటిగా విషయంలోకి వచ్చేద్దాం. ఇది కాస్త ఆశ్చర్యంగా అనిపించొచ్చు, కానీ నిజానికి గ్యాస్ ట్రబుల్ అనే జబ్బు మెడికల్ టెక్స్ట్ బుక్స్లో ఎక్కడా లేదు. అవును, మీరు విన్నది నిజమే. ఈ పేరుతో అసలొక జబ్బు లేదంటే నమ్ముతారా? మరి అలాంటప్పుడు ఈ గ్యాస్ ట్రబుల్ అనే పదం ఎలా వచ్చింది? జనం ఈ మాట అన్నప్పుడు వాళ్ల ఉద్దేశమేంటి? సరే, ఈ అపోహ ఏంటో ఇప్పుడు విడమరిచి చూద్దాం. అసలు విషయమేంటంటే, గ్యాస్ ట్రబుల్ అనేది పేషెంట్లు వాళ్లకు వాళ్లుగా సృష్టించుకున్న ఒక పదమన్నమాట. అంటే తరచుగా త్రేంపులు రావడం, కడుపుబ్బరంగా అనిపించడం, ఛాతీలో మంట, ఇలాంటి రకరకాల లక్షణాలన్నిటినీ కలిపి వాళ్ళు కామన్గా అలా పిలుస్తుంటారు. ఇది ఒక సింగిల్ జబ్బు కాదు, చాలా సమస్యల కలయిక. మరి డాక్టర్లు ఈ లక్షణాల చిక్కుముడిని ఎలా విప్పుతారు? ఇక్కడే వాళ్ళు ఒక డిటెక్టివ్ లాగా ఆలోచిస్తారు. పేషెంట్ చెప్పే ప్రతి లక్షణం వాళ్లకు ఒక క్లూ లాంటిది. దాన్ని బట్టే అసలు సమస్య ఎక్కడుందో కనుక్కోడానికి ప్రయత్నిస్తారు. చూడండి, ఇది చాలా ఆసక్తికరమైన విషయం. నొప్పి ఎక్కడ వస్తుందనేది చాలా చాలా ముఖ్యమైన క్లూ. ఫర్ ఎగ్జాంపుల్, నొప్పి కుడివైపుగాని కుడి భుజంలోగాని వస్తుందంటే అది గాల్బ్లాడర్ సమస్య అయ్యే అవకాశం ఉంది. అలా కాకుండా నొప్పి పొట్ట మధ్యలో మొదలై వీపులోకి పాకుతుంటే బహుశా అది ప్యాంక్రియాస్ సమస్య కావచ్చు. ఇక బొడ్డు పైన లేదా ఎడమ ఛాతీలో నొప్పి ఉంటే దాని కారణం యాసిడ్ రిఫ్లెక్స్ అయి ఉండొచ్చు. సరే, ఈ గ్యాస్ ట్రబుల్ లక్షణాల్లో ముఖ్యంగా ఛాతీకి సంబంధించిన వాటికి చాలా కామన్ కారణం ఒకటుంది. అదే యాసిడ్ రీఫ్లక్స్. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. ఇక్కడ మనం ఒక సింపుల్ బయాలజీ పాయింట్ అర్థం చేసుకోవాలి. మన కడుపు నిర్మాణం చాలా స్పెషల్. అది ఎంత పవర్ఫుల్ యాసిడ్నైనా తట్టుకునేలా డిజైన్ చేయబడింది. కాని మనం ఆహారం మింగే పైపు అంటే అన్నవాహిక అలా కాదు. దానికి యాసిడ్ను తట్టుకునే శక్తి లేదు. మరి కడుపులోని యాసిడ్ కడుపులోనే ఎలా ఉంటుంది? దానికోసం ఒక ముఖ్యమైన భాగం పనిచేస్తుంది. దాని పేరే లోయర్ ఈసోఫేజియల్ స్ఫింక్టర్, షార్ట్కట్లో LES అంటారు. ఇది మన అన్నవాహికకి కడుపుకి మధ్య ఉండే ఒక వన్ వే వాల్వ్ లాంటిదన్నమాట. ఆ వాల్వ్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఆరోగ్యంగా ఉన్న వాల్వ్ అయితే మనం తిన్న ఆహారం కడుపులోకి వెళ్ళగానే టప్మని టైట్గా మూసుకుపోతుంది. సో యాసిడ్ వెనక్కి వచ్చే ఛాన్సే లేదు. కానీ ఆ వాల్వ్ ఏమాత్రం లూజ్గా ఉన్నా అది సరిగ్గా క్లోజ్ అవ్వదు. ఇక అప్పుడు కడుపులో ఉన్న యాసిడ్ పైకి అంటే అన్నవాహికలోకి ఎగదన్నుతుంది. ఈ సమస్యను అర్థం చేసుకోవడానికి డాక్టర్లు చెప్పే ఒక సింపుల్ పోలిక ఉంది. మన కడుపుని ఒక మిక్సీ జార్లా ఊహించుకోండి. దాని మూత గనక లూజ్గా ఉంటే లోపల ఉన్నదంతా ఎలా పైకి చిమ్ముతుందో, అలాగే ఆ వాల్వ్ లూజ్గా ఉంటే యాసిడ్ కూడా పైకి ఎగదన్నుతుంది. సింపుల్.
ఆ యాసిడ్ అలా పైకి రావడం వల్లే మనకి ఛాతీలో భగ్గుమనే మంట పుడుతుంది. దీన్నే హార్ట్బర్న్ అంటారు. పాపం చాలాసార్లు ఈ నొప్పి, మంట అచ్చం హార్ట్అటాక్ లక్షణాల్లాగే ఉంటాయి. అందుకే చాలామంది కంగారు పడిపోయి భయపడిపోతారు. సరే, మరి ఈ మంటను, ఈ యాసిడ్ రిఫ్లక్స్ లక్షణాలన్నీ కంట్రోల్ చేయడానికి ఏమైనా మార్గాలున్నాయా? ఉన్నాయి. కొన్ని చాలా సులభమైన, మనం పాటించగలిగే మార్గాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. దీన్నే రిఫ్లక్స్ కేర్ అంటారు. ఇందులో ముఖ్యంగా 3 అలవాట్లున్నాయి. నంబర్ 1, ఒకేసారి కడుపు బిగేలా తినకుండా రోజంతా కొంచెం కొంచెంగా ఎక్కువసార్లు తినడం. నంబర్ 2, భోజనమయ్యాక నీళ్లు తాగడం కన్నా భోజనానికి ముందే తాగడం బెటర్. నంబర్ 3, తిన్న వెంటనే పడుకోకూడదు. కనీసం ఒక గంట పాటైనా నిటారుగా కూర్చోవాలి లేదా నిల్చోవాలి. ఒక మంచి విషయమేంటంటే దాదాపు 90% మందికి కేవలం ఈ లైఫ్ స్టైల్ మార్పులు చేసుకుని యాంటాసిడ్ లాంటి సింపుల్ మందులు వాడితే చాలు, లక్షణాలు చాలా వరకు కంట్రోల్లోకొచ్చేస్తాయి. మరి ఆ మిగిలిన 10% మంది పరిస్థితి ఏంటి? వాళ్లలో సమస్య కేవలం అలవాట్లకు సంబంధించినది కాదు, అది స్ట్రక్చరల్ ప్రాబ్లం. అంటే శరీర నిర్మాణంలోనే లోపముండొచ్చు. సో వాళ్ళకి ఈ చిన్న మార్పులు మాత్రమే సరిపోవు. ఇలాంటి తీవ్రమైన కేసుల్లో సమస్యను ఖచ్చితంగా నిర్ధారించటానికి ఒక టెస్ట్ ఉంది. దాని పేరు 24-hour pH study. ఈ టెస్ట్తో 24 గంటల పాటు కడుపులోని యాసిడ్ ఎంత తరచుగా, ఎంతసేపు అన్నవాహికలోకి వస్తుందో ఖచ్చితంగా కొలుస్తారు. సర్జరీ అవసరమా లేదా అని డిసైడ్ చేయడానికి ఈ టెస్ట్ రిజల్ట్ చాలా ముఖ్యం. ఒకవేళ టెస్ట్లో సమస్య చాలా తీవ్రంగా ఉందని తేలితే ఒక పరిష్కారం ఉంది. ఆ లూజ్గా ఉన్న వాల్వ్ని టైట్ చేయటానికి యాంటీ రిఫ్లెక్స్ సర్జరీ అనే ఒక ఆపరేషన్ చేస్తారు. ఇది పెద్ద కోత లేకుండా చేసే ఒక చిన్న సర్జరీనే. మరి ఈ సర్జరీ ఎంత సక్సెస్ అవుతుంది? సాధారణంగా సుమారుగా 75 నుంచి 85% మందికి చాలా మంచి రిలీఫ్ దొరుకుతుంది. ఇది గ్రేట్ రిజల్ట్. కానీ ఇది 100% గ్యారంటీ అని చెప్పలేం. ఎందుకంటే సహజంగా ఉన్న ఒక భాగాన్ని మనం సర్జరీతో మళ్లీ సరిచేస్తున్నాం. అది అంత సులభం కాదు కదా. సరే, ఇదంతా ముగించే ముందు ఒక చాలా ప్రాక్టికల్ విషయం. ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోగలిగే ఒక టెస్ట్ గురించి తెలుసుకుందాం. దీన్ని బెండింగ్ టెస్ట్ అంటారు. ఏమీ లేదు, మామూలుగా కడుపు నిండా భోజనం చేసిన తర్వాత ముందుకు వంగి మీ కాలివేళ్లను తాకడానికి ట్రై చేయండి. అలా వంగినప్పుడు ఏమైనా సరే, తిన్న ఆహారం కానీ నీళ్లు కానీ గొంతులోకి వెనక్కి వచ్చినట్టు అనిపిస్తే అది మీ వాల్వ్ లూజ్గా ఉందనడానికి ఒక స్ట్రాంగ్ సిగ్నల్. ఒకవేళ అలా అనిపిస్తే తప్పకుండా డాక్టర్ను కలవడం మంచిది. సో గుర్తుంచుకోండి, సమస్య ఎప్పుడూ గ్యాస్ కాకపోవచ్చు, లోపలున్న ఒక వాల్వ్ కూడా కావచ్చు. దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.